మాజీ ఎమ్మెల్యే పంతం గాంధీ మోహన్ కారణంగా మోసపోయిన తనకు న్యాయం చేయాలంటూ షేక్ పద్మ అనే మహిళ డిఎన్ఏ పరీక్షలు చేయించాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా తన కుమారుడితో కలిసి ఆమె మీడియాతో మాట్లాడుతూ తనకు తన బిడ్డకు న్యాయం చేయాలని, ఈ దిశగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసేందుకు అవకాశం కల్పించాలని కోరారు. గెద్దనాపల్లిలో గాంధీ మోహన్ ఇంట్లో పని మనిషిగా షేక్ పద్మ పనిచేసేది. అతనితో శారీరక సంబంధం కారణంగా ఓ కుమారుడికి జన్మనిచ్చినట్లు తెలుస్తోంది. సుమారు రెండేళ్ల క్రితం ఎస్పీని కలిసి తనకు న్యాయం చేయాలని కోరినట్లు తెలిపారు. వీరి మధ్య సయోధ్యకు అప్పట్లో ఓ రాజకీయ నేత ప్రయత్నించినా ఫలించలేదు. దీంతో ఆమె న్యాయస్థానాన్ని ఆశ్రయించగా ఎట్టకేలకు గాంధీ మోహన్ న్యాయస్థానానికి హాజరవడం జరిగింది. అయితే తనకు న్యాయం చేయాలని కోరుతూ కాకినాడలో రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీని కలిసి పవన్ కళ్యాణ్ వద్దకు తీసుకుని వెళ్లవలసిందిగా కోరుతున్నట్లు తెలిపారు.
పద్మానండి. నేను పంతం గాంధీ మోహన్ మీద రెండు వేల రెండులో కేసు పెట్టడం జరిగిందండి. ఇప్పుడు దాకా పోలీసులు గత వైసీపీ ప్రభుత్వంలో ఉండి మాకు ఎటువంటి న్యాయం జరగలేదండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చార్జ్ షీట్ నెంబర్ అది అయింది. ఈ రోజు కోర్టు కూడా ఆయన ముద్దాయని ఆయన వచ్చాడండి. నా బిడ్డకి నాకు అన్యాయం జరిగింది సార్. మాకు లోకల్ ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగిందని పంతం నానాజీ గారు వీళ్ళందరూ సపోర్ట్ అయ్యి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. ఆయనకి నా కొడుకు డిఎన్ఏ టెస్ట్ చేసి ఆయన కొడుకుగా ప్రూవ్ చేయాలి, మాకు న్యాయం చేయాలనేసి మీడియా వాళ్ళని మొత్తం అందరూ మేము అడుగుతున్నాం. లోకేష్ గారి దగ్గరికి వెళ్ళామండి, వంగలపూడి అనిత గారి దగ్గరికి వెళ్ళి, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళామండి, నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా మేము వెళ్ళామండి. కానీ ఆయన దరిదాపులకు ఇప్పటి వరకు కూడా పోలీసులు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదండి. వాళ్ళు పాపను ఎత్తుకోవడానికి నేను పని మనిషి కింద ఉన్నానండి. పని చేయడానికి నా పాపను అది చూసుకోవడానికి గత పన్నెండు నా వయసు పన్నెండు సంవత్సరాలు ఆయనకి నాకు రిలేషన్షిప్ ఉన్నది, అదే ఇల్లీగల్ గా అంటే బలవంతంగా ఇచ్చేసి ఉన్నదండి. కానీ మూడు అబార్షన్ కూడా చేయించారండి ఆయన. నాలుగోసారి కూడా కొడుకు పుట్టాడు, ఇవాళ నా కొడుకే కాదంటున్నారండి. డిఎన్ఏ టెస్ట్ చేసి నా కొడుక్కి ఆయనకి డిఎన్ఏ టెస్ట్ చేసి న్యాయం చేస్తారని మేము కోర్టును కూడా ఆశించామండి. ఇప్పుడు కోర్టులో కూడా డిఎన్ఏ పిటిషన్ కూడా మేము వేసామండి. ఇవాళ కోర్టు కూడా వచ్చారండి. విడో పెన్షన్ తీసుకుంటున్నానండి, కానీ ఎటువంటి ప్రూఫ్ లేకుండా విడో పెన్షన్ కూడా ఆయనే రాంచేసి మొత్తం సృష్టించేసారండి. ఎక్కడా కూడా ప్రూఫ్ అనేది లేదండి సార్. మూడు పెళ్లిళ్ళు ఏం అవ్వలేదండి, ప్రూవ్ చేసుకోమని చెప్పామండి. నా కొడుకు ఆయన ఇప్పుడు ఆయన ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించేశారండి. పంచాయతీ మొత్తం ఊరు వ్యవస్థ అంతా అదే. ఇప్పుడు కేసు పెట్టిన తర్వాత ఊళ్ళో కూడా లేకుండా మమ్మల్ని తేలేసి మొత్తం కిరాణా సామాన్లు ఏమి ఇవ్వకుండా మమ్మల్ని సంవత్సరం పాటు కట్టడి చేయించారండి ఆయన. పది సంవత్సరాల నుంచి నేను పంచాయతీకి వెళ్ళి పెన్షన్ గురించి అడిగితే ఏ డాక్యుమెంట్స్ లేని మీరు ఎలాగెత్తున్నారో పెన్షన్ ఏ ప్రూఫ్ లేని తెస్తా అంటే ఒక్కళ్ళ మాటకు సమాధానం నాకు చెప్పలేదండి. పంచాయతీలో మొత్తం పొలిటికల్ గా మొత్తం అంతా చేయించారండి. మేము పంచాయతీకి వెళ్ళి మేము అడిగామండి, ఏ విధంగా మాకు పెన్షన్ ఇస్తున్నారో, ఎలాగ ఇస్తున్నారు పెన్షన్, నేను ఏ ప్రూఫ్ పెట్టలేదు, వీడియో పెన్షన్ ఎలాగ ఇస్తున్నారు అంటే ఒకళ్ళు నాకు సమాధానం చెప్పలేదండి. అలాగని మా లాయర్ గారిని మేము అడిగితే అవసరం వస్తే వాళ్ళ మీద కేసులు అయితే వాళ్ళే వస్తారమ్మా బయటికి, ఎలాగ ఇస్తున్నారు అన్నది అనేసి ఆయన అడిగారండి.
అందరికీ నమస్కారం. నా పేరు వేణుగోపాల్. నేను బీటెక్ చదువుతున్నాను. నాది గెద్దనపల్లి గ్రామం. అండ్ గతంలో రెండు వేల ఇరవై రెండులో కేసు వేశారు, ఎఫ్ఐఆర్ కట్టారండి పోలీసు. పంతం పంతం గాంధీమోహన్ గారి మీద కేసు వేశారండి. అంటే ఇది ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు వరకు మా మదర్ ద్వారా బయటకు రావాలన్నా ఫ్యామిలీ సపోర్ట్ అన్నా ఎవరి సపోర్ట్ లేకపోవడం వల్ల మా మదర్ బయటకు రాలేకపోయారండి. ఇప్పుడు ఇప్పుడన్నా నా వల్ల ఈ గొడవ బయటకు వచ్చింది. నేను ఆల్రెడీ మా ఫాదర్ని అడిగేవాడిని, పంతం గాంధీమోహన్ నా తండ్రి. మేము ఆయన ఆల్రెడీ ట్వంటీ వన్ ఇయర్స్ వరకు మాట్లాడుకున్న. నా ఏజ్ ట్వంటీ వన్, ఆయన పుట్టినప్పుడు కాంచి నేను ఉన్నాను. ట్వంటీ ట్వంటీ వన్ వరకు మేము అందరం కలిసి ఉన్నాం. తర్వాత ఆటోమేటిక్గా ఏ ఇష్యూ ద్వారా ఆయన విడిపోయారు. ఆయన వైసీపీ గవర్నమెంట్లో ఉన్నారండి ఇప్పుడు వరకు. అంటే టూ థౌజండ్ నైన్టీన్లో వైసీపీ గవర్నమెంట్లో జాయిన్ అయ్యారండి ఆయన పంతం గాంధీమోహన్ గారు. తర్వాత నుంచి ఆటోమేటిక్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో మా మదర్ కేసు వేయడం వల్ల ఆయన ఈ కేసు టూ ఇయర్స్ డిలే చేశారండి. ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మనకి ఈ కేసు స్టార్ట్ అయిందండి. విచారణ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత మా ఆల్రెడీ మెమో ఆల్టర్ చేశారండి. ఆల్రెడీ నవంబర్లో మెమో ఆల్టర్ చేసినప్పుడు ఆల్రెడీ రెండు సెక్షన్లు యాడ్ చేశారండి. త్రీ సెవెంటీ సిక్స్ ఒకటి, ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఒకటి ఆల్రెడీ యాడ్ చేశారు. యాడ్ చేసిన ప్రకారం కోర్టు రిటర్న్ పాయింట్ లో ఎందుకు అరెస్ట్ చేయలేదు ముద్దాయిని, ఎందుకు టేకప్ చేయలేదు అని కోర్టు రిటర్న్ చేసిందండి. ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది ఈ గొడవ. కాకపోతే అక్కడ వైఆర్కే గారు అంటే సిఏ గారు మేనేజ్మెంట్ ప్రకారం ఆయన కింద మీద పెట్టడం వల్ల ఆయన అరెస్ట్ అన్నదే స్లో చేశారండి. ఆయన దరిదాపులకి వెళ్ళలేదు. లేనరైతే నార్మల్ గా ఆటోమేటిక్ గా తీసుకొచ్చేస్తారండి. ఉన్న వాళ్ళు కాబట్టి, అధికారంలో ఉన్నాడు కాబట్టి, ఆయన మామూలుగా ఒక ఉన్న స్థోమత కాబట్టి ఆయన దరిదాపులకి వెళ్ళలేదండి. ఆయన ఉన్న వ్యక్తి కాబట్టి. ఇంకో పాయింట్ ఏంటంటే అండి, ట్వంటీ వన్ లో అంటే మనం ట్వంటీ వన్ కాస్ట్కి వెళ్తే మాకు అనుకూలంగా షీట్ ఫైల్ చేయమని హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందండి. ఆర్డర్ ఉత్తర్వులు జారీ చేసింది ఆల్రెడీ హైకోర్టు. హైకోర్టు ద్వారా ఉత్తర్వులు జారీ చేసిన ప్రకారం షార్ట్ షీట్ ఫైల్ చేయమన్న ఆల్రెడీ షార్ట్ షీట్ వేస్తారండి. వెంటనే ట్వంటీ ఫోర్త్ ని కోర్టులో షార్ట్ షీట్ వేసేసారు. వేసిన ప్రకారం షార్ట్ షీట్ వేసిన ప్రకారం ఆయన అరెస్ట్ చేసేస్తారు ఏమో అని ముందస్తుగానే వీళ్ళందరూ ఒక వైపు ఉండి ఆయన్ని ముందస్తు బెయిల్కి హైకోర్టు పంపేశారండి. ఇరవై తొమ్మిదిని నాలుగు రెండు వేల ఇరవై ఐదులోనే పంపారండి. ఆల్రెడీ ఆటోమేటిక్ నా డిమాండ్ ఏమిటి లేదండి. నాకు పంతం గాంధీమోహన్ గారికి అంటే నా తండ్రి అయిన పంతం గాంధీమోహన్ గారికి నాకు డిఎన్ఏ టెస్ట్ చేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి. నేను గతంలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారిని గెలిచామండి ముఖ్యమంత్రి అయినా, అండ్ డిప్యూటీ సీఎం గారితో కూడా మేము ఆయన కలవాలనుకున్నాం, ప్రయత్నించా కానీ అవ్వలేదండి. మేము నారా లోకేష్ గారిని కలిసామండి, అనితమ్మ గారిని కూడా కలిసామండి, మాకు న్యాయం చేస్తారండి. కాకపోతే ఇటువల్ల న్యాయం జరుగుతుంది, ఇప్పుడన్నా న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను అందరిని.